ఒకటి కడుపు కొట్టేటప్పుడు లెక్క చెప్పాలి కదా నేను దేవుడికి. ఒకటి వస్తువుని ఆశించేటప్పుడు లెక్క చెప్పాలి కదా దేవుడికి. పడతన్నారులే మాటలని నోరు తెరిచి అన్యాయంగా ఎట్టబడి తట్ట మాట్లాడితే అడుగుతాడు కదా లెక్కనే గుండెల్లో భయం కలిగి బతకాలి. కొంతమందికి లెక్క ఉండదు, లెక్క లేకుండా బతుకుతూ ఉంటారు, లెక్క లేకుండా మాట్లాడతారు, లెక్క లేకుండా ప్రవర్తిస్తారు. వాళ్ళు సాగుతుంది కదా అని ఏమి సాగించుకున్నా సాగించుకుంటారు కొన్ని బతుకులు. ఇక్కడ ఇక్కడ ఉన్నంత వరకు నోరు తెరవడం. ఎవరు? జడ్జి. అక్కడ ఒక్కోడు ఆడుంటుంది. అబద్ధాలు అబద్ధాలు మాట్లాడి దారుణాలు చేసి జీవితాలని నాశనం చేసేటువంటి వ్యక్తులు, నిందా ప్రచారాలు చేసే వ్యక్తులు. అదే తప్పు కదా, అది నిజమో కాదో తెలియదు, అన్యాయంగా ఆ బిడ్డ మీద అభాండాలు వేస్తున్నాం, అయ్యో ఒకవేళ అది అబద్ధమైతే మనం నాశనం అవుతాం కదా, మనకు పాపం కదా. ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. అడుగుతాడు అక్కడ. దీనుల్ని నీ ముందుకు పంపించినప్పుడు నువ్వు చేసినటువంటి త్యాగానికి సంబంధించిన లెక్క ప్రతిదీ ప్రతిదీ మనము మనల్ని గూర్చి దేవునికి లెక్క యొప్పగింపవలసి ఉన్నది. చూడు మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరు చదువు. ఆఖరికి నోరు జారి మాట్లాడే మాట కూడా లెక్క చెప్పాలన్నాడు. విమర్శ దినం ఒకటి ఉన్నది, ఆ దినమందు మనము లెక్క చెప్పాలి. జాగ్రత్త, మైండ్ దగ్గర పెట్టుకొని బతకండి అని చెప్తున్నాడు.
నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి హెబ్రీ పత్రిక ఇప్పుడు చదివిన దానిలో ఏమర్థమైంది? మనుషుడు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి లెక్క అప్పజెప్పాల్సి ఉంది, అడుగుతాడట. అంటే మనందరినీ విమర్శించే రోజు ఒక రోజు ఉంది. సేవకులకు చెప్తాను నేను, పరిశుద్ధుల కష్టం ఒకవేళ మనం తీసుకొని పట్టడన్నం మనం తింటుంటే ఫ్యామిలీకి చెప్తా, దైవజనుడి కుటుంబానికి చెప్తా, నా ఫ్యామిలీకి చెప్పుకుంటా, అరే వాళ్ళ కష్టం తింటున్నాం, మనం తినే ముద్ద వాళ్ళు కష్టపడి తీసుకొచ్చి సంపాదించిన దానిలోంచి ఇదిగో అందులో వేస్తే కొంత దేవునికి వాడి కొంత మనం భుక్తి అన్నం తింటున్నాం. వేరే వ్యాపారాలు లేవు, వేరే పనులు లేవు. ఈ తినే ముద్దకి న్యాయం చేయాలరా. హల్లెలూయా. తినే అన్నం ఆ పట్టెడన్నానికి న్యాయం చేయాలి. సంఘానికి వాళ్ళ కోసం కన్నీళ్ళు ఉండాలి, వాళ్ళ కోసం మొర్ర పెట్టాలి, వాళ్ళకి సత్యాన్ని బోధించాలి, వాళ్ళ విషయంలో బాధ్యతగా వ్యవహరించాలి.
ఏ ఎన్ని చేయగలమో వాళ్ళకి అన్నీ చేయాలి. ఎందుకంటే పట్టెడన్నం దేవుడు పెడుతున్నాడు, కానీ వాళ్ళ కష్టార్జితంలోంచి పెడుతున్నాడు. చేతికి డబ్బు ఉంది, చేతికి రూపాయి వచ్చింది కదా అని ఎట్లా పెడితే అట్లా దాన్ని దుర్వినియోగం చేయకూడదు. అవసరమైన దానికే ఖర్చు పెట్టాలి, అనవసరమైన వాటికి వ్యర్థంగా ఖర్చు పెట్టకూడదు. కొంతమంది వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళు అంత పెట్టారు, వీళ్ళు ఎంత పెట్టారు, మనం కూడా అంత పెట్టాలి. నేను అంటాను, నా బిడ్డల రెక్కలు ముక్కలు చేసుకొని రాత్రి మగళ్ళు తేడా లేకుండా కష్టపడి ఆ సంపాదించిన దానిలో నుండి నా దేవుడికి అని తీసుకొచ్చి అందులో వేస్తే దాంతో ఈ చక్రం తిప్పుతున్నాం. లెక్క అడగడు రేపు. కాబట్టి అవసరమైన దానికే మనం పెట్టాలి, అనవసరమైన దానికి రూపాయి కూడా పెట్టకూడదు అని ఈ మాట్లాడుతూ ఉంటాను. అందుకే కొన్నిసార్లు పాప వాళ్ళకి చిరాకేసిద్ది నా మీద, ఏదన్నా కదిలిచ్చు లెక్క చెప్పాలంటాడు. నిజమే, అది నిజం కదా, ఆయన ముందు నిలబడాలి కదా, అదైతే అబద్ధం కాదు కదా. అందుకే గుండెల్లో భయం ఉండాలి కదా, లెక్క చెప్పాలి కదా. ఎట్లా చేస్తావు, ఎట్లా పడితే అట్లా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నోరు జారేటప్పుడు, చెయ్యి జారేటప్పుడు, కాలు జారేటప్పుడు, కన్ను జారేటప్పుడు మైండ్ దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే పోయి నిలబడతాం ఆడ. చూడు, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం ముగిస్తా. మీ సరికి ఎంతవరకు నాకు తెలుసు. అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే ఏ ఒక్కళ్ళు కూడా నిద్రపోవాలా ఏందో మరి నాకు అర్థం కాలే. ఇది కనీసం ఇద్దరు ముగ్గురన్నా అంటారు కదా, ఏ అందరూ ఏదో మంచి హుషారుగా ఉన్నారు మొత్తానికి. లెక్కలు అయ్యేసరికి మొత్తం గుండెలో దడొచ్చినట్టుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువు రెండు రెండు కొరింథీ ఐదు పది చదువుతున్నాడు చూడు.
ఎందుకనగా ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
ఆ న్యాయపీఠం మీద ఆయన కూర్చుంటాడు, మనమందరము ఆయన ముందు ప్రత్యక్షమవుతాం. మారు మనసు పొందయ్యా, మారు మనసు పొందంటే ఒక్కొక్కళ్ళు ఏం మెలికలు తిరుగుతున్నారో. రేపు అడుగుతాడు ఎందుకు పొందలేదురా అని. బాప్తీసం పొందయ్యా, ఉచిత రక్షణ అయ్యా, ఉచితమయ్యా, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, నీళ్లలో మునుగయ్యా, అయ్యా అయ్యా స్నానం చేసేదేగయ్యా, నీళ్లలో మునుగయ్యా ఏసునామంలో, అయ్యా అయ్యా రాయ్యా, పాపాలన్నీ కడుక్కోయ్యా, జాగ్రత్త పడయ్యా, రేపు నరకం తప్పించుకుంటావయ్యా అని బతిలాడుతుంటే నన్ను మమ్మల్ని పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నారు కొంతమంది. ఎవరు తేడా పడతారు రేపు?
రేపు ఎవరికి డేంజరు? రేపు అడగడు లెక్క. బాప్తీసం ఎందుకు పొందలేదు నా కుమారుడా అని అడుగుతాడు. అంటే ప్రభా ఎందుకు పొందలేదంటే పొందుదాం అనుకున్నా కానీ కుదరలేదు నాయన అంటే. ఏదో ఒకటి చెబితే కుదరదు అక్కడ. ఎందుకు కుదరలేదు? ఫలానా టైం నుంచి ఫలానా టైం దాకా నీ ఖాళీయేగా, ఇన్నిసార్లు సెలవులు వచ్చినాయిగా, ఇన్నిసార్లు నేను నా దాసుల్లో నుండి నిన్ను పిలిచాగా. అంటే అసలు ఇట్లా అడుగుతావు, ఇది ఒక సన్నివేశం ఉంటుంది అనుకోలేదయ్యా నేను. అవిశ్వాసి, ఎందుకు నమ్మలేదురా? నా గ్రంథంలో రాయించాను కదా, ఎన్నోసార్లు చెప్పాను కదా. తెలియకపోతే అది వేరే సంగతి, తెలిసి తెలిసి తిరస్కరిస్తావా ఓ అనే గద్దింపు ఉంటుంది అక్కడ. మరే మనమంతా మనసొత్తు అయింది, ఆయన మనల్ని సృష్టించింది. నీతిగల న్యాయాధిపతి సింహాసనం ముందు మనం నిలబడాలి. పక్కా ఆమెగా పోయిద్దిలేని ఏదో ఒకటి ఆమె గురించి నిందలు ప్రచారం చేయటం, ఆయన గురించి నిందలు అబద్ధాలు మాట్లాడటం. అడుగుతాడు రేపు అక్కడ, ఫలానా వ్యక్తి ఇలా చేసిందని నువ్వు అన్నావు, ఇలా చేశాడని నువ్వు అన్నావు, నువ్వు చూసావా అని అడుగుతాడు. అంటే ప్రభా చూడలేదులే కానీ ఎవరు అంటే అనుకుంటేను విన్నాను, అనుకుంటే విన్నావు, నిర్ధారణ చేసావా మరి? అంటే నిర్ధారణ అంతా మనం అంత చేయలేంగా ప్రభువా. నిర్ధారణ చేయనప్పుడు నోరు మూసుకొని ఉండాలి. ఇరవై మందికి ఎందుకు చెప్పా? పనికి మాలిందానా, పనికి మాలినోడా, ఇరవై మందికి ఎందుకు చెప్పావు? ఇరవై మందికి ఎందుకు చెప్పావు? అయ్యమ్మో నేను ఎంతమందికి చెప్పాను కూడా రాసావా? ఏం ప్రభా ఇరవై మందికా? అంతమందికి చెప్పలేదే, పదిహేను మందికి ఏమని చెప్పాను ప్రభా. అది నిజమో కాదో తెలియకుండా నువ్వు నిర్ధారణ చేసుకోకుండా అయినా చేసుకుంటే కూడా అది ప్రచారం చేయటం వల్ల ప్రజలకు అనుగూరే మేలేంటి, నీకొచ్చే లాభం ఏంటి అనేది అంచనా వేయకుండా ఒక మనిషిని నలుగురిలో ఆరడిపరిచి వాడు మానసికంగా ఆమె మానసికంగా ఇబ్బంది పడేటట్టు నువ్వు చేసినందుకు ఇది ఇది నీకు ఫలం అంటాడు రేపు. ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతము కలదు, వాని వాని క్రియలకు జీతం ఇస్తా, జాగ్రత్త అన్నాడు. దేవుడు లేడన్నట్టు బతకవాకండి, కొంపలు అంటుకుపోతాయి. ఉన్నాడు, ఆయన పేరే ఉన్నవాడు, సజీవుడు, సమస్తాన్ని చూస్తున్నవాడు, రాస్తున్నవాడు. ఒక వ్యక్తి ధనాన్ని మనం అన్యాయంగా దోచుకుంటున్నా సరే రాసుకుంటాడు, లెక్క అడుగుతాడు, ఫలానా పని ఎందుకు చేశావు నువ్వని.
ప్రతి దానికి ఉంది తమ్ముడు. భార్య ఒక దెబ్బ కొడితే పడిద్ది, ఒక మాట అంటే పడిద్ది, పడాలి అది అంతే అని ఓవర్ యాక్షన్ చేసే భర్త నీకు పగులుద్ది మూతి. ఇక్కడ పగిలే ఛాన్స్ ఉంది, ఆడ కూడా పగిలే ఛాన్స్ ఉంది. అది భార్య, అది ఆడది, పడాలి అది. జడ్జిమెంట్ ఉంది సోదరా. కొంపతీసి ఇక్కడ తీర్పు తీర్చాడు అనుకో, ఇక నువ్వు మంచాన పడితే మొత్తం ఆమె చేయాల్సి వచ్చింది. ఎన్ని తిట్టేవో అన్ని దండాలు పెట్టాల్సి వచ్చింది. జరగలా చాలామందికి. మిడిసి పడ్డోళ్ళంతా మంచాన పడలా. ఏయ్ యాడున్నావే అన్నోడు ఇప్పుడు అమ్మా అమ్మా రామా అమ్మా అనే గది పట్ల పట్టింది లేదా? ఇవే ఎడిపోయింది, ఏ ఎడిపోయింది అమ్మా. తీర్పు భూమి మీద తీరిస్తే ఆ గతి పట్టిద్ది. ఒకవేళ ఎడ మిస్ అయినా ఆడుంటుంది. అబ్బాయి రా, అబ్బాయి భలే పౌరుషం దా యదా, పౌరుషాలు వీరుడు అబ్బాయి, అస్సలు మామూలు ప్రతాపం కాదు అసలు, భార్య మీద మామూలు సాగించుకోలేడు. రా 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 ఎద్దా, నోరు లేని దాన్ని ఎందుకు రా అంత తిట్టావు? నీకేట తెలిసిపోబా, నీకేట తెలుసు? మేము ఇంట తిట్టుకున్నావు, తిట్టుకున్నాం కదా, తిట్టావు, నిన్ను తిట్లా, ఆ పిచ్చిది నిన్ను తిట్టలేదురా. నా బిడ్డని ఎందుకురా అంత దూషించావు, ఎందుకురా అన్నిసార్లు కొట్టావు, రక్తం పడేటట్టు కొట్టావు కదరా, తిరిగి నిన్ను దంతే ఏమైందిరా నీ గతి? ఒక మాట అనలేదు, ఒక దెబ్బ తిరిగి నీ మీద దాడి చేయాలి, నా బిడ్డను అన్యాయంగా కొట్టావు, ఎన్ని పర్యాయములు కొట్టావు చెప్పు లెక్క అంటాడు. ఓ ఎట్ట కూడా ఉందా అని అనొద్దు, ఉంది. నీ ఇంట నీ వ్యవహారాన్ని గూర్చి లెక్క ఉంది, నీ పిల్లల దగ్గర నీ వ్యవహారం లెక్క ఉంది, సమాజంలో నీ వ్యవహారాల లెక్క ఉంది, ఇతరుల విషయంలో నువ్వు ప్రవర్తించిన ప్రతి ప్రవర్తనకు లెక్క ఉంది. అందుకని ఇవన్నీ ఎందుకు, జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ, నీ భర్త విషయంలో నిన్ను లెక్క అడుగుతాడు సుమి. ఎందుకమ్మా నీ భర్తను తృణీకరించావు? ఎందుకమ్మా నీ భర్తను మోసగించావు? చెమటోడ్చి రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించి నీకు తీసుకొచ్చి ఆహారం పెట్టి బ్రతికించుకున్నాడు కదా. నిన్ను ప్రేమించి రాత్రింబగళ్ళు నీ కోసం కష్టపడ్డ భర్తను ఎందుకమ్మా మోసగించి పరపురుషునితో పాపం చేశావు? ఎందుకమ్మా నీ భర్తను మోసం చేసి పరపురుషునికి తల ఉంచావు అని రేపు లెక్క అడుగుతాడు. పిల్లలారా, ఎందుకు నీ తల్లిదండ్రుల్ని క్షోభ పెట్టారు, ఎందుకు ఇలా చేశారని మన తల్లిదండ్రుల విషయంలో మన పాపాన్ని గురించి లెక్క అడుగుతాడు. భర్తను మోసగించిన దాని విషయంలో లెక్క అడుగుతాడు. చెల్లి జాగ్రత్త.
ప్రతి ఒక్కరి గుండెల్లో ఆ భయం పెట్టుకొని బ్రతకండి. రాకడ దగ్గరకు వస్తుంది. ఏముందిలే, ఎన్ని మాటలు చెబుతూ ఉంటారులే, పాస్టర్లు అంతేలే. ఓ పాస్టర్లు కాదు, ఇది బైబిల్. పాస్టర్లు లేని పాస్టర్లు, పాస్టర్ కూడా పగిలిద్ది రేపు అక్కడ. ఎవడిని వదిలిపెట్టడు, నీకు నాకు కూడా. అందుకే చెబుతున్నా, పాస్టర్లని పెద్ద మనుషులు వదిలిపెడతాడేంది? ఇంకా చెప్పాలంటే, పచ్చిగా చెప్పాలంటే ముందు కోటింగ్ పాస్టర్లకే ఉంటుంది. రారా పెద్ద మనిషి రారా, ఈడు బోధ కూడా చేశాడు దాయ్యా, అసలు మామూలు పెద్ద మనిషి కాదు వీడికి, లెగిస్తే ఎగిరెగిరి ప్రసంగాలు దంచాడు ఈడు దారా. మామూలు దంచల ప్రసంగాలు, మామూలు చెప్పాల జనాలకు మాటలు. ఏమ్మా ఏం సంగతి, ఏం లెక్క ఏందమ్మా అని మొత్తం లెక్క తీస్తే, నేను పాస్టర్గా ప్రభా, సేవకుండగా తండ్రి, అందుకే నీకు రెండు డోసులు రాదా. యాకోబు పత్రిక చదవలా? యాకోబు పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం ఏముంది? బోధకులమైన మనం మరి కఠినమైన తీర్పు పొందుదామని ఎరిగి మనలో అనేకులు బోధకులు కాకుందాము. ఇన్ని మాటలు చెప్పేవారా, ఒకటన్నా చేసేవారా నువ్వు? అనుసరించావా? ప్రతిదీ కూడా దైవ జనాంగమా లెక్క ఉంది. అది నీ కుటుంబాన్ని గూర్చిన లెక్క ఉంది, సంఘాన్ని గూర్చిన లెక్క ఉంది, నీకు ఇచ్చిన బాధ్యతల విషయమైన లెక్క ఉంది. నిద్రపోవద్దు, అర్జెంటుగా క్షమాపణ అడగండి, దేవుణ్ణి క్షమాపణ అడగండి, దిద్దుకోండి, మారు మనసు పొందండి. ఇక ముందు ఎన్ని రోజులు ఉన్నాయో తెలియదు నీకు నాకు. ఆ రోజులు ప్రతిరోజు విలువగా బతకండి, ప్రతిరోజు విలువగా గౌరవనీయంగా బతకండి, దేవుని ముందు ఘనంగా బతకండి, నీచంగా బతకండి. చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక. ఆయత్తపడండి, కృప మనందరికీ తోడై ఉండునుగాక. దేవుని కార్యాలు ఆలస్యమైతే కృంగిపోకండి. ప్రతి ఆలస్యం వెనక నాలుగంతల లాభం ఉంటుందని మర్చిపోకండి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని మర్చిపోకండి. ఆయన కృప నీకు తోడుగా ఉందని మర్చిపోకండి. నీ ఓటములు వైఫల్యాలన్నీ విజయాలుగా మార్చగల సమర్థుడని మర్చిపోకండి. కృంగిపోకండి, కలత చెందకండి, పాపానికి లొంగిపోకండి. జాగ్రత్త. కృప మనందరికీ మళ్ళా మళ్ళా తోడై ఉండునుగాక.